హాయ్ అండి, నా పేరు కృష్ణమూర్తి, ఎంబీఏ. ఈరోజు నేను గేమ్ చేంజర్ మూవీ గురించి మీకు రివ్యూ ఇవ్వడానికి ఒక టూ మినిట్స్ మీ వాల్యుబుల్ టైంని నేను తీసుకుంటున్నాను సార్. ఏం లేదు, యాక్చువల్లీ లక్కీ భాస్కర్ మూవీ నేను చూశానండి. లక్కీ భాస్కర్ మూవీ నాకు చాలా బాగా నచ్చింది. మూవీ నచ్చిన తర్వాత నా టీంని అంతటి నేను తీసుకొని వెళ్ళి నేను లక్కీ భాస్కర్ మూవీ కూడా చూపించాను. అట్ the same time అప్పుడు ఒక రివ్యూ కూడా చేద్దాం అనుకున్నాం. కానీ ఆ మూవీ రివ్యూ ఆల్రెడీ పాజిటివిటీ జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది. అంటే నా స్నేహితులకి, మా బంధువులకి అందరికి కూడా చేరాల్సింది రీచ్ అయిపోయింది కాబట్టి ఇంకా అవసరం లేదులే, అంటే నేను చెప్పబడలేదు అని చెప్పి నేను దాన్ని యాక్చువల్లీ ఆగాను. కానీ నిన్న గేమ్ చేంజర్ మూవీకి వెళ్ళాను సార్ నేను. శంకర్ మూవీ కదా, సాంగ్స్ బాగుంటాయి, ఖచ్చితంగా విజువలైజేషన్ చూడొచ్చు, సాంగ్స్ బాగుంటాయి అని చెప్పి వెళ్ళాను. బట్ సాంగ్స్ అయితే నాకు తెలిసినంత వరకు అంత నాకు కూడా ఒకటి రెండు పాటలు కనెక్ట్ అయ్యాయి కానీ మిగతావి కనెక్ట్ కాలేదు. ఆ తర్వాత గేమ్ చేంజర్ మూవీలో నేను పాజిటివిటీ గురించి చెప్తున్నానండి మీకు. సినిమా తెలుగు ఇండస్ట్రీలో ఈ మధ్య మనం చాలా బ్లాక్ బస్టర్లు ఇచ్చాం. అంటే జులై కానీ, పోకిరి కానీ, చాలా ఆ వాటన్నిటికీ మనము సినిమాకి తీసుకోబోయినా మన టీవీ స్క్రీన్ మీద వచ్చినా కానీ చెప్పడానికి కూడా ఒక రకంగా ఉంటుంది. కానీ ఇక్కడ గేమ్ చేంజర్ మూవీ మూవీయే చాలా పర్ఫెక్ట్ మూవీ. గేమ్ చేంజర్ ఇక్కడ డెబ్బై సంవత్సరాల వ్యక్తి, అంటే రేపు మాపు చనిపోయే అతను కూడా గేమ్ చేంజరు. ఒక చనిపోయిన వ్యక్తి అంటే ఒక ఈ రాష్ట్రాన్ని బాగా చేద్దామని, ఒక నీతి నిజాయితీలతో రాజకీయం చేద్దాం అనుకునే అప్పన్న పాత్ర కూడా నిజంగా అతని ఆశయం అనేది ఇక్కడ గేమ్ చేంజర్గా పనిచేసింది. తన తల్లి ఏదైతే అనుకునిందో, తన భర్త కోసం తన బిడ్డలు ఎలాగ ఉండాలనుకున్నారో ఆమె ఆశ ఇక్కడ గేమ్ చేంజర్గా వచ్చింది. అన్నిటికీ మించి దీనిలో ఒక మామూలు ఒక పర్సను, కొంచెం కోపంగా ఉండే ఒక వ్యక్తి తన ప్రియురాలి మాట విని ఒక ఐఏఎస్గా మారడం, అంటే ఐపీఎస్ నుంచి మరలా ఐఏఎస్కి రావడం, ఆ క్యారెక్టరైజేషను చాలా బాగా ఉంది. అన్నిటికీ మించి ఈరోజు ఒక రౌడీయిజం చేసేవాళ్ళు, రాజకీయం చేసేవాళ్ళు, ఆ పిల్ల చేష్టలు చేస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ హీరోలుగా చూపించిన సినిమాలకి మనం మన పిల్లల్ని, మన ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్ళి చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ ఒక రియల్గా ఒక కష్టపడి చదివి ఒక ఐఏఎస్ అయ్యి ఆ వ్యక్తి చేసే రోల్ ఆ రోల్ని నిజంగా ఒక ఐపీఎస్, ఒక ఒక ఐఏఎస్గా ఒక వ్యక్తి చేసేదాన్ని మన పిల్లలకి ఖచ్చితంగా చూపించాలండి. ఎందుకంటే ఇన్ కేస్ మా పిల్లలు I IAS అవరండి, ఐపీఎస్ అవరు, కరెక్టే. ఆ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే అవుతానని చెప్పి కొంతమంది పిల్లలు చదువుతున్నారు కదా, వాళ్ళకన్నా గౌరవం ఇవ్వాలి సార్ మనం. ఈరోజు రాజకీయ నాయకులే మొత్తం చేసేస్తున్నారు అంటే ఇప్పటికి కూడా చాలామందికి తెలియదు ఏంటి అంటే, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత రాజకీయ నాయకులకు ఉండే పవర్స్ జీరో. ఎందుకంటే ఇది నిజం. అంటే నాకు కూడా నా ఫ్రెండ్స్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ నుండి చెప్పారు. కానీ ఎంతమందికి తెలుస్తుంది, మాజీలు మాజీ ఎమ్మెల్యే అయిపోతారు వన్స్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత, వాళ్ళ పవర్స్ అన్నీ జీరో అయిపోతాయి. ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈ రాష్ట్రాన్ని, ఈ జిల్లాని, ఆఖరికి గ్రామాన్ని, ఒక గ్రామంలో పంచాయతీ కార్యదర్శి కూడా శాసించేది ఎలక్షన్స్ కోడ్ అప్పుడు రియల్గా గవర్నమెంట్ ఎంప్లాయీసేనండి. సో ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్స్ని బాగా చూపించారు శంకర్ గారు. తర్వాత మనం కూడా ఇలాంటి పాజిటివిటీని పిల్లలకి చూపిస్తే వాళ్ళకి మనం వన్నె తెచ్చినట్టు, ఆ క్యారెక్టరైజేషన్స్కి, ఆ డ్యూటీ చేసే వాళ్ళకి నిజంగా మనం కొంత ఈ ఎన్నో సినిమాలు చూసాము, కామెడీ కోసం కొన్ని చూస్తాము, ఎమోషన్స్ కోసం చూస్తాము. ఈ సినిమాని గౌరవం కోసం చూడండి సార్, ఖచ్చితంగా చెప్తున్నాను. ఒకవేళ మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళలేక సినిమాకు చూడకపోతే నిజంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, అమెజాను, నెట్ఫ్లిక్స్ ఎక్కడో దగ్గర ఈ సినిమా కొన్ని రోజుల తర్వాత వస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమాని మీ పిల్లలకి మీ ఫ్యామిలీతో కలిసి చూడండి సార్. చేసే మీరు చూపించేటప్పుడు నిజంగా మీరు ఆ థ్రిల్ని, ఆ ఒక తండ్రి యొక్క ఆశయాన్ని, ఒక తల్లి ఆశని ఈ ఈ క్యారెక్టరైజేషన్ నిజంగా జీవం పోసారండి. సో నేను హీరో గురించి కాదండి, యాక్చువల్లీ సినిమా నాకు నచ్చింది. ఒక మంచి సినిమా, చాలా బాగా రీచ్ అవ్వాల్సిన సినిమా ఇది. ఎందుకో రీచ్ కాలేదు, బట్ నా ప్రయత్నంగా ఒక వంద మందో రెండు వందల మందో చూసినా కానీ ఈ ఈ రివ్యూని చూసి నిజంగా సినిమాను చూస్తే కొంత మేలు చేసినట్టు సమాజానికి నేను అనుకుంటున్నాను. Thank you friends. ఇంకా ఏదైనా నాకు తోచిన వీడియోస్ నా మైండ్కి వచ్చినవి కొంచెం మీకు షేర్ చేస్తుంటాను. ఖచ్చితంగా ఈ వీడియోని వరకు మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాల్సిందిగా మనవి. Thank you, thank you, thank you.